Siddipet జిల్లా కొండపాక మండల వ్యవసాయ శాఖ అధికారులు రైతులతో వరి సాగుపై ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పంటల సాగుపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు అవగాహన కల్పించారు. కొండపాక మండల రైతు వేదికలో ఏఈఓ మౌనిక, రజిత మండల రైతులకు వరి పంట సాగుపై శాస్త్రవేత్తలు ఇచ్చిన సలహాలు, సూచనలు చెబుతూ వారి అనుమానాలను నివృత్తి చేశారు. అలాగే రైతులు వేసిన పంటలలో ఎలాంటి సమస్యలు ఎదురైనా ఏఈఓలకు గాని ఏఓకు గాని సమాచారం ఇచ్చినట్లయితే క్షేత్రస్థాయి పర్యవేక్షణ చేస్తామన్నారు.
నా పేరు మౌనిక, ఏఈఓ కొండపాక క్లస్టరు. మనకు ప్రతి మంగళవారము ప్రతి మండలంలో రైతులకు కావాల్సిన సమాచారాన్ని శాస్త్రవేత్తలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకు అందివ్వడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు వరిలో వచ్చే కలుపు మందుల గురించి మరియు మొక్కజొన్నలో వచ్చే కలుపు మందుల గురించి మనకు శాస్త్రవేత్తలు రాజేంద్ర నగర్ నుంచి రైతులకు వివరించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమాన్ని మన రైతులు కూడా సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. మేము ఈ కార్యక్రమం గురించి ప్రతి రైతుకు ముందు రోజు సమాచారం ఇచ్చి ఈ కార్యక్రమంకి హాజరయ్యేటట్లు చూస్తున్నాము. అలాగే వాళ్ళు కూడా మన ప్రతి ఒక్క విషయాన్ని నోట్ చేసుకుంటూ వాళ్ళ యొక్క క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నారు. ఇంకా ఏదైనా రైతులకు డౌట్లు ఉన్నా ఏఈఓలను కానీ ఏఓలను కానీ సంప్రదించి తమ యొక్క క్షేత్రస్థాయిలో వచ్చే ప్రాబ్లం ప్రాబ్లంకు సొల్యూషన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల రైతు వేదిక వద్ద రైతులు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై అసంతృప్తి వ్యక్తం చేశారు. రైతు రుణమాఫీ పేరిట కొంతమందికి తప్ప అందరికీ రుణాలు మాఫీ కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీ అనేది రెండు లక్షల వరకు ఉన్న ప్రతి ఒక్కరికి జరగాలని డిమాండ్ చేశారు.
కొండపాక గ్రామంలో రైతు వేదిక సందర్భంగా అగ్రికల్చర్ వాళ్ళు పెట్టిన సమావేశానికి మేమందరము హాజరై మా యొక్క రైతు రైతు రుణమాఫీ జరగని వాళ్ళవి కూడా ఎనభై ఆరు వేలు, ఎనభై ఐదు వేలు, ఇరవై వేలు ఉన్న వాళ్ళవి కూడా గత సం గత సంవత్సరం పోయిన ప్రభుత్వం కూడా మాఫ్ కాలేదు. ఈ ప్రభుత్వంలో కూడా మాఫ్ జరగలేదు. చాలామంది మొత్తం మాఫ్ చేసినాం మాఫ్ చేసినామని గవర్నమెంట్ అంటుంది. దానికి నలభై శాతం యాభై శాతం మందికి ఇరవై వేలు, యాభై వేలు, అరవై వేలులే మాఫ్ కాలేదు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇది అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళ తప్పు పొరపాట, లేకపోతే బ్యాంకు వాళ్ళ పొరపాట, అందరికీ వచ్చేటట్టు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకోవాలి చర్యలు. రెండు లక్షలు ప్రతి ఒక్కరికి రుణమాఫీ కావాలని కోరుతూ, బియ్యం కార్డు ఉన్న వాళ్ళు అంటే బియ్యం కార్డు ఉన్న వాళ్ళు ఒక అత్తగారింటికి పోయినప్పుడు అక్కడ బియ్యం కార్డులో పేరు నమోదు కాలేదు పది సంవత్సరాల నుండి. వారికి కూడా వారికి కూడా బుక్ ఉన్నప్పుడు, భూమి పాస్ పట్టా పాస్ బుక్ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా మాఫ్ చేయాలని మేము రేవంత్ రెడ్డి గారిని.